ఎన్నికలకు ముందు అధికారంలోకి రావడానికి కూటమి నాయకులు ఆటో, మోటార్ కార్మికులకు ఇచ్చిన అన్ని హామీలను అమలు చేయాలని ఐఎఫ్టియు రాష్ట్ర సహాయ కార్యదర్శి యు వెంకటేశ్వరరావు, జిల్లా ప్రధాన కార్యదర్శి బద్దా వెంకట్రావులు డిమాండ్ చేశారు. మహిళలకు ఉచిత బస్సు వల్ల ఉపాధి కోల్పోతున్న ఆటో కార్మికులను ఆదుకోవాలని కోరుతూ శుక్రవారం ఐఎఫ్టియు ఆధ్వర్యంలో స్థానిక జూట్ మిల్ సెంటర్లో జరిగిన ఆటో కార్మికుల నిరసన కార్యక్రమం సందర్భంగా వారు ప్రసంగించారు. తాము అధికారంలోకి వస్తే మోటార్ కార్మికులపై పెనాల్టీలు విధించే జీవో నెంబర్ 21 రద్దు చేస్తామని, వాహనమిత్ర 10,000 నుంచి 15,000కు పెంచి అందరికీ ఇస్తామని, సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తామని పలు రకాల హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన కూటమి నాయకులు ప్రస్తుతం ఆ హామీలను గాలికి వదిలేశారని వారు విమర్శించారు. అనంతపురం సభలో వాహనమిత్రను 10,000 నుంచి 15,000కు ముఖ్యమంత్రి ప్రకటించినప్పటికీ వాహనమిత్ర అమలు చేసే కార్మికుల సంఖ్యను దారుణంగా తగ్గించేశారని, సొంత ఆటో డ్రైవర్లకు మాత్రమే ఇస్తానని చెప్పడం ద్వారా లక్షలాది మంది కార్మికులకు వాహనమిత్ర సౌకర్యం అమలు జరపకుండా పోతోందని ఆవేదన వ్యక్తం చేశారు. అందువల్ల వాహన మిత్ర మొత్తం కార్మికులందరికీ వర్తింప చేయాలని డిమాండ్ చేశారు. ఈ సమస్యల పరిష్కారానికి సెప్టెంబర్ 18న జరిగే చలో విజయవాడ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కార్మికులకు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో ఏలూరు గూడ్స్ షెడ్ ఆటో కార్మిక సంఘం president P Mahesh, secretary K Siva, committee సభ్యులు B Murali, R Purna, S Srinivas, P Venkatesh, P Peddiraju, G Chinna తదితరులు నాయకత్వం వహించారు. తమ సమస్యలను పరిష్కరించాలని పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఆటో కార్మికులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
You Venkateswararao, IFT రాష్ట్ర సహాయ కార్యదర్శి. రాష్ట్ర వ్యాప్తంగా అధికారంలోకి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు తదితరుల నాయకత్వంలో సాగుతున్నటువంటి కూటమి ప్రభుత్వం ఆటో మోటార్ కార్మికులను ఆదుకోవాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మొన్న ఆగస్టు 15వ తారీఖు నుంచి మహిళలకి ఫ్రీ బస్సుని ప్రభుత్వం ఇచ్చింది. సంతోషం, దానికి మేము అభ్యంతరం పెట్టట్లేదు. మహిళలకి ఫ్రీ బస్సు ఇవ్వటానికి మేము వ్యతిరేకం కాదు. కానీ ఆ ఫ్రీ బస్సు ఇవ్వటం వల్ల ఆటో కార్మికుల ఉపాధి పూర్తిగా దెబ్బతింది. అందువల్ల ఫ్రీ బస్సు వల్ల నష్టపోతున్న ఆటో కార్మికులకి ప్రభుత్వం ఉపాధిని కల్పించే విధంగా ప్రత్యామ్నాయ చర్యలు తీసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా వాహన మిత్ర గతంలో ఇచ్చిన హామీ ప్రకారం డ్రైవర్లకి, ఓనర్లకి అందరికీ ఇవ్వాలి. కానీ కేవలం ఎవరైతే రసీదు హోల్డర్లు ఉంటారో వాళ్ళకి మాత్రమే ఇస్తామని చెప్పి చెప్పడం ద్వారా సుమారు 14 లక్షల మంది డ్రైవర్లందరూ కూడా దీనివల్ల నష్టపోతున్నారు. అందువల్ల అందరికీ వాహన మిత్ర ఇవ్వాలి. అది కూడా 30,000 రూపాయలు పెంచాలని చెప్పి మేము కోరుతున్నాం. అదేవిధంగా ఆటో కార్మికులపైన విపరీతంగా పెనాల్టీ విధించే జీవో నెంబర్ 21 ఏదైతుందో దాన్ని రద్దు చేస్తామని గతంలో కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చింది ఎన్నికల ముందు. ఆ హామీని కూడా అమలు చేయాలని చెప్పి కోరుతూ ఉన్నాం. అదేవిధంగా భవన నిర్మాణ కార్మికుల్లాగా మోటార్ కార్మికులకు కూడా అనేక సంక్షేమ పథకాలు అమలు జరిగే విధంగా సంక్షేమ బోర్డు, మోటార్ బోర్డు ఏర్పాటు చేయాలని కూడా కోరుతూ ఉన్నాం. ఈ హామీలని రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయాలి. అదేవిధంగా ఈ సమస్యల పరిష్కారం కోసం ఈ నెల 18వ తారీఖున చలో విజయవాడకి మోటార్ ఫెడరేషన్ రాష్ట్ర నాయకులు పిలిపించారు.
ఆ పిలుపును కూడా మొత్తం ఆటో మోటార్ కార్మికులందరూ పాల్గొని జయప్రదం చేయాల్సింది కోరుతున్నాం. ఆటో కార్మికుల సమస్యల్ని ఈ కూటమి ప్రభుత్వం పరిష్కరించకపోతే, చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారి మిగతా వాళ్ళు పరిష్కరించకపోతే భవిష్యత్తులో మొత్తం ఆటో కార్మికుల యొక్క ఆగ్రహాన్ని ఈ ప్రభుత్వం చవి చూడాల్సి వస్తుందని హెచ్చరిస్తూ ఉన్నాం.
చలో విజయవాడ.